ఇంటర్ మార్కుల ఆధారంగా మెరిట్ స్కాలర్షిప్లు, అత్యాధునిక వసతి సౌకర్యాలతో భోజనాలు, బంపర్ ఆఫర్లతో యాభై కోర్సుల్లో సీట్లు గ్యారంటీ ప్రకటించింది మన కాంచీ యూనివర్సిటీ. ప్రముఖ కంపెనీల్లో ప్లేస్మెంట్ అవకాశాలు. ఇంకెందుకు ఆలస్యం, వెబ్సైట్ ని సందర్శించండి. వివరాల కోసం నంబర్లకు కాల్ చేయండి.
ఓ తెల్లాలి. జై జై కామేష్, జై జై కామేష్, జై జై కామేష్.
సుమారు నూట ముప్పై సంవత్సరాల చరిత్ర కలిగిన తణుకు bar association నుంచి మొట్టమొదటిసారిగా ఆంధ్రప్రదేశ్ బార్ కౌన్సిల్ ఎలక్షన్లకు నామినేషన్ దాఖలైంది. ఇప్పటికే మూడు సార్లు తణుకు bar association అధ్యక్షుడిగా సేవలందిస్తూ ఉన్న సీనియర్ న్యాయవాది సూరంపూడి కామేష్ రాష్ట్ర స్థాయి bar association కార్యవర్గంలోకి అడుగు పెట్టేందుకు న్యాయవాదుల సహకారం మద్దతుతో నామినేషన్ దాఖలు చేశారు. సూరంపూడి కామేష్ నామినేషన్ దాఖలు చేయడంతో న్యాయవాదులంతా అభినందనలు తెలిపారు. సూరంపూడి కామేష్ తన పనితీరును మాత్రమే ప్రామాణికంగా చూపించుకొని గడిచిన మూడు సార్లు తణుకు bar association అధ్యక్షునిగా bar association చరిత్రలోనే లేనంత అత్యంత మెజార్టీతో గెలుపొందారు. నాలుగు వందల మంది న్యాయవాదులున్న తణుకు బార్లో కామేష్ చేసిన అభివృద్ధి కార్యక్రమాలు, సేవా కార్యక్రమాలు అతన్ని వరుసగా మూడు సార్లు అధ్యక్షుడిగా ఎన్నుకున్నారు. తణుకు బార్ అధ్యక్షుడిగా సూరంపూడి కామేష్ ఎన్నో ఏళ్లుగా న్యాయవాదుల కల పోస్ట్ ఆఫీసును తణుకు కోర్టు ఆవరణలో ఏర్పాటు చేయించారు. ఒక అడిషనల్ కోర్టుకి అనుమతులు మంజూరు చేయించారు. కోర్టులో లిఫ్ట్ ఏర్పాటుకు అనుమతులు మంజూరుతో పాటు జెరాక్స్ మిషన్ కూడా ఏర్పాటు, మహిళా న్యాయవాదులకు ఉచితంగా లాకర్లతో పాటు ప్రధానంగా న్యాయవాద నిపుణులకే సెమినార్లు ఏర్పాటు చేయించి అందరి మన్ననలు పొందారు. న్యాయ వ్యవస్థలోనే కాకుండా సామాజిక సేవలో భాగంగా వైద్య ప్రముఖులచే ఉచిత వైద్య శిబిరాలతో అనేక కార్యక్రమాలు చేపట్టారు. ఎన్నో సేవా కార్యక్రమాలతో పాటు నిరంతరం న్యాయం కోసం పాటుపడే న్యాయవాదుల కోసం కావలసిన వసతులు bar association ద్వారా కార్యక్రమాలు చేపట్టడంతో ఆంధ్రప్రదేశ్ bar association కార్యవర్గంలో చోటు కోసం ప్రతిష్టాత్మకంగా జరగనున్న ఎన్నికల్లో పోటీకి సూరంపూడి కామేష్ కు మద్దతునిస్తూ తణుకు bar association తరపున బరిలోకి దించారు. సూరంపూడి కామేష్ న్యాయవాదిగానే కాకుండా తణుకుతో పాటు జిల్లా వ్యాప్తంగా కోవిడ్ సమయంలో సరుకులు పంపిణీతో పాటు దేవాలయాల నిర్మాణాలు చేపట్టే ధార్మిక సేవా కార్యక్రమాలు నిర్వహిస్తుంటారు. దీంతో కామేష్ కుటుంబానికి తరతరాలుగా స్థానికంగా కూడా ఎంతో పేరుంది.
నమస్కారం తెలియజేసుకున్నాను. మరి ఇంత అద్భుతమైన కార్యక్రమాన్ని చేపట్టిన మీ అందరూ కూడా తణుకు bar association అధ్యక్షులు అందరూ కూడా న్యాయవాదులందరూ కూడా హృదయపూర్వక నమస్కారం తెలియజేసుకున్నాను. మరి ఈ రోజున మూడు సార్లు నుంచి నన్ను ఎంతో గౌరవించి అధ్యక్షుడిగా ఎన్నుకోవడం చాలా సంతోషంగా ఉంది. అదేవిధంగా తణుకు bar association నుంచి మొట్టమొదటిగా వంద సంవత్సరాల పైబడిన చరిత్ర కలిగినటువంటి తణుక్కి మొట్టమొదటిసారిగా బార్ కౌన్సిల్లో ఇవాళ మన పోటీలో ఉన్న ఏకైక అభ్యర్థిని నేను. మరి మీ అందరి సహాయ సహకారాలు తోటి చక్కగా విజయం సాధించుకుని అనేక కార్యక్రమాలతోటి మన bar association ఇంకా అభివృద్ధి పథంలోకి నడిపిస్తామని చెప్పి ఈ కార్యక్రమాన్ని మీరు అందరూ చేసినందుకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. మరి మరిన్ని అభివృద్ధి కార్యక్రమాలతో ముందుకు తీసుకెళ్తానని ఈ సందర్భంగా మీ మీ అందరూ తెలియజేస్తున్నాను.
కామేష్ నాయకత్వం, జోహార్ బాబా అంబేద్కర్. ఆంధ్రప్రదేశ్ బార్ కౌన్సిల్కి పోటీ చేయడానికి వెళ్ళినటువంటి వ్యక్తి ఎవరు లేరు. ఆ విషయం అందరికీ తెలుసు. ఈ రోజున మొట్టమొదటిసారిగా మీ అందరి ఆశీర్వచనాలతోటి, మీ అందరి అభిమానాలతోటి surampudikamesh అనే వ్యక్తి ముందుకెళ్తున్నారు.
నుంచోండి, మీరు పడరా? మీరు వద్దా ఇందులో? నుంచోండి, పర్లేదు, కలిపేస్తా.
ఆ వెళ్ళడానికి కారణం ఏంటంటే గత మూడు సంవత్సరాల బట్టి కూడా హ్యాట్రిక్ సాధించి ఆయన bar association ప్రెసిడెంట్ గా ఉన్నారు. ఎందుకున్నారు అంటే ఆయన చేసిన అభివృద్ధి. ఆయన ఏ డబ్బు ఖర్చు పెట్టడం, ఇంకోటి ఇంకోటి చేతిలో డబ్బులు ఇస్తాడు కాదు, ప్రతి పని అభివృద్ధి. ఆ అభివృద్ధి ఆయన ఎజెండా. ఆయన ప- అభివృద్ధి చేసి ఆయన సంతోషిస్తాడు అని మీరు మూడు సంవత్సరాలు కంటిన్యూగా ఆయన bar association ప్రెసిడెంట్ గా నిలబెట్టారు. ఇప్పుడు మన ఇంటి వ్యక్తిని ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అంతా పరిచయం చేయాలని నేను హృదయపూర్వకంగా తా- తణుకు న్యాయవాది గుమాస్తా సంఘం నుంచి కోరుకుంటున్నాను. అలాగే నేను ఒక్కడిని వెయ్యకపోతే అయిపోతుందా, చాలా మంది వేస్తున్నారు కదా అని అనుకోకుండా ఇంటింటికి ఒక పువ్వు, ఈశ్వరుడికి ఒక దండ అని అన్నారు. అలాగే ఆయనకి అందరికీ కూడా ఫస్ట్ ప్రిఫరెన్స్ ఓటు వేసి మన తణుకుని ఆంధ్రప్రదేశ్ చిత్రపటంలో మన బార్ కౌన్సిల్ మన బార్ నుంచి వచ్చాడు, మన కుటుంబం నుంచి వచ్చాడు అనేటువంటి భావన రాష్ట్రం అంతా తెలిసేలాగా మీరు కల్పిస్తారని కోరుకుంటూ ఇంతకంటే ఎక్కువ చెప్పక్కర్లేదు, మీ అందరికీ తెలుసు. ఆ తెలుసున్నది ప్రత్యేకంగా ఓటు ద్వారా వేయాలని మీకు తెలుసున్న భావనని ఆ ఓటు రోజు ఎలక్షన్ రోజున ప్రత్యేకంగా ఓటు వేసి ఆయన అత్యధిక మెజార్టీతో గెలిపించి తిరిగి బార్ కౌన్సిల్ ఎలక్షన్ అయిన తర్వాత, కౌంటింగ్ అయిన తర్వాత ఇక్కడే బహిరంగంగా అద్భుతంగా మా అమ్మగారు మా అన్నగారి సమక్షంలో, ఇంకా పెద్దలు సీనియర్ న్యాయవాదులు మహిళా న్యాయవాదుల సమక్షంలో బార్ కౌన్సిల్ మెంబర్గా మనం సన్మానం చేసుకుంటామని ఆశిస్తూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటున్నాను.
So friends, A B six news ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి. Don't miss A B six news channel.